కారు ఏందంటే ఆగింది, ఆగిపోతాండి ఏంది?
ఏమో మరి అక్కడి నుంచి చూసుకున్నాడు నన్ను.
నీ ఫ్యాన్స్ ఏమో.
ఏమో ఫ్యాన్స్ అయితే ఆపాలి కదా.
ఫ్యాన్స్ అది ఆపిండి చూడు మళ్ళీ.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే, బాగున్నారా? నేను కొత్త ఇంటిని చూడటానికి వచ్చానండి. అక్కడ నేను కట్టుకుంటాను కదండి, అందుకు చూడటానికి వచ్చాను. ఒక వెనకాల నా కారు ఒక అరగంట నుంచి ఫాలో అయ్యిందండి, నేను చూస్తానే. ఇప్పుడు ఫాస్ట్గా ముందుకు వెళ్ళిందండి. ఓకే రండి, చూడండి ఎంత బాగున్నాయో చేతి మచ్చలు.
అయ్యా కనకమ్మ వెనక్కి తిప్పుతుండు.
దా నీ తలకాయ ఎంత.
ఇల్లులు ఇంకా పెరిగిపోయినాయి అప్పటికి ఇప్పటికి.
పెరుగుతాయి మరి.
ఓ ఇల్లులు చూడండి ఎంతమంది కట్టేసుకున్నారు.
ఏంటి బోల్డు డబ్బులు ఉన్నాయమ్మా, బోల్డు డబ్బులు ఉన్నాయి.
దా ఫస్ట్ స్థలం చూద్దాం, అసలు క్లీన్ అయిందో లేదో చూసుకొని వాళ్ళ ఇంటికి పోదాం.
ఇలా వెళ్ళొచ్చమ్మా ఆయనతో మాట్లాడి.
కాదు కనకమ్మ, స్థలం చూసుకుని, స్థలం ఇక్కడే కదా మంది.
బాబాయ్ ముసలోడితో చచ్చిపోతున్నానమ్మా నేను, పడుసోండి అన్న పెంచుకున్నాను కదా. దా
ముసలాడు అన్నాం అనుకో మామూలుగా ఉండదు కనకమ్మ, అసలు గ్లాసులు గాల్లోకి ఎగిరిపోతాయి.
పగిలిపోతుందా? పగిలిపోతే మళ్ళీ ఇంకో కాళ్ళు ఎగిరిపోతే మళ్ళీ కొత్త జోడు వస్తుంది.
ఇలా 4 బర్రెలు తెచ్చుకొని ప్రశాంతంగా మేపుకో.
నువ్వు నా దగ్గర ఉంటే నిజంగా 2 గేదెలు కొనిచ్చేస్తానమ్మా, రోజు అలా మేపుకొచ్చే. ఏంటంటే ఆ కారు అక్కడే ఆగింది.
ఏమోనమ్మ కారు మళ్ళీ ఆపిండు కనకమ్మ,
ఏమోనమ్మా, రండి మీరు ఇద్దరు ఏం చేయలేరు ఇప్పుడు, నన్ను ఏమైనా పీకితే రండి.
నిజంగానే కారు ఆపిండు. మళ్ళీ వస్తాడు చూడు ఇప్పుడు వెనక్కి తిప్పుకొని నీకోసం. టొయ్ టొయ్ అంటాడు వచ్చి ఇప్పుడు.
నువ్వు నాటకం ఆడుకో. అందరూ నమ్మ కష్టజీవులు.
గేదెలు చూడు ఎంత బాగున్నాయో.
అదిగో ఏం పీకలేదు కదా, తెలిసిపోతుంది కాకు. తుమ్మ చెట్టు మందే, తుమ్మ చెట్టు దగ్గరే మందే.
ఏది తుమ్మ చెట్టు అంతేనంటావా? చూసుకొని పోదాం అంటే ఏనో ఎందుకు, సర్లేదా నీ ఇష్టం రా. నువ్వు ఎవరు మనిషి మాట అసలు వినవు కదా.
నేను దేవకన్ని పైనుంచి పడ్డాదాన్ని, నేను నీకు మళ్ళీ కడుపులోంచి పుట్టిందని కాదు.
అదే అదే చెప్పు అన్న. ఎంత అన్నా ఒక్కొక్క బర్రె కొంటదంటేమా?
మీరు కొనుక్కున్నప్పుడు ఎంత? పోన్లే.
ఇంట్లో పుట్టినాయనా? ఎంత ఉంటుంది ఒక్కొక్క బర్రె? 50 లక్ష రూపాయలు ఉందా బర్రె?
మరి నీకు మళ్ళీ తినేసి కూర్చుంటాం అనుకున్నా, అవి పాలు ఇస్తాయి, పాలు ఇస్తాయి.
వామ్మో, ఓయమ్మో, నువ్వు లక్షాధికారివేగా అయితే.
నువ్వేం బస్తాలు బస్తాలు అవ్వకూడదు, అవి కొంచెం కొంచెం పాలు ఇస్తాయి.
నేనే లేనోడిగా అయితే. బర్రెలు అమ్ముకునేటోళ్ళు, బర్రెలు మేపుకునేటోళ్ళు కూడా లక్షాధికారులే.
మరి
ఓరే నాయన, నేనే పేదోడిని అందరికంటే.
పేదోడు మూలాన్ని 1,00,000 రూపాయలు ఫోన్ కొనుక్కున్నావు, 1,00,000 రూపాయలు బండి కొనుక్కున్నావు.
ఈ నెల నెల కట్టాలి, ఇది కట్టకుండా ఎట్లా చెప్పు?
మరి అదేనమ్మా పేదోడు మూలాన్ని.
బండి ఫోను అడుక్కు తినేటోడు కూడా కొంటాడు కనకమ్మా.
నిన్ను అలాగే నేను అంటున్నాను కదా మరి.
నువ్వు కొనలేదా?
తల్లి నాకు ఇల్లు అయిపోయేలా చూడమ్మా దేవి, నీ పాదాలకు నమస్కారం నాయన.
వన్ ప్లస్ ఫోన్ కొనలేదా? రాకేష్ మాస్టర్ ఒకటి, నీకు ఒకటి,
తొందరగా ఈ సంవత్సరంలో ఇల్లు అయిపోతే నీకు సేర పెడతాను తల్లి. పాదాభి వందనాలు.
2 ఫోన్లు కొన్నావు గుర్తుందా నువ్వు? వన్ ప్లస్లు
3 ప్లస్లు కొన్నాను నేను.
3 కొన్నావా?
మరి ఒకటి ఏదో కొన్నాను, ఒకటి నేను కొన్నాను, ఒకటి పోయింది మళ్ళీ కొన్నా.
ఇదేనా దారి గుర్తుందా నీకు?
అమ్మ కుక్కలు ఏమనవా?
ఏమనాలి నడు, అవేమంటాయి?
ఏమో అలాగే కదా పీకేసింది, 4 కాట్లు పడ్డాయి.
అవ్వు అనాలి ఇప్పుడు.
మొన్న నడుస్తున్నానమ్మా, వెనకాల వచ్చి పీకేసిందా కొడుకుని కృష్ణానగర్లోని.
ఉమ్, ఉమ్,
దెబ్బ కాళ్ళేమన్నాడమ్మా ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఎవరెవరికో ఫోన్ చేశారమ్మా కుక్కలు పట్టి వాళ్ళు వాళ్ళు ఇచ్చేస్తే నాకు అది పాపం దాన్ని పట్టింది, నాకు ఎంత బాధ అనిపించింది.
ఉమ్,
మా పిల్లతో చెప్పాను, దాని కర్మ కాలిపోయి నిన్ను కరిసింది, వెళ్ళిపోయింది పాపం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవసరమా నిన్ను కరిస్తే అలాగే చచ్చిపోతాయేమో అని నువ్వు ఇంక తెగ నువ్వు.
కానీ గల్లీ గుర్తుందా నీకు ఆయన ఇల్లు?
అది ఇంకా ఎదరే కదా.
ఎప్పుడు మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, లిఫ్ట్లో అడుక్కుంటూ వచ్చేవాళ్ళం అండి ఇక్కడికి.
నా సెల్లతో ఏమన్నా నా సెల్ ఏది
సెల్లేది నీది?
తీవమ్మా, నా సెల్లతో తీవా?
అసలు సెల్లేది ఉందా? సెల్ లేదని అడుగుతావా నువ్వు? ఫస్ట్ చెక్ చేయి అవుతుందో కావట్లేదో.
3 రోజులు స్నానం చేశాడండి బాబు, నిగనిగలాడిపోతున్నాడు.
ఇదే డైలాగ్ నీ దగ్గర ఎప్పుడు, వేరే డైలాగ్ రాదు. ఎప్పుడు లిఫ్ట్లో అడుక్కుంటూ వచ్చేవాళ్ళం అండి, లేదంటే ఆటోలు దొరికేవి కాదు.
ఇదిగో వీడియో నొక్కు.
కానీ ఇవాళ ప్రసాద్ అన్న వచ్చిండు. ప్రసాద్ అన్న మూలంగా ఆయన పుణ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన స్థలం చూడడానికి.
ఆయన పుణ్యమానమ్మ, ఎవరికి తీసుకొచ్చాడు మనకు ఆ కారు ఎక్కించేస్తుంది నన్ను ఆత్మని అంతే.
కారోడా? కారోడు ఎక్కించుకోవడానికి మనకి కరెక్ట్ టైంలో దొరకరుగా ఎవరు.
దొరకదు, ఎవరో ఒకరు జరుగుతారు మనం.
ఏడైతుంది చూపి నాకు.
ఓ
నిన్న తీసిన వీడియోలు డిలీట్ చేయలేదు నువ్వు.
అమ్మా
అవ్వట్లా.
అవట్లేదా? చెవుపోటు వస్తున్నాం అప్పుడు
చెవిపోటు ఎందుకు రాదు మరి, వచ్చుద్ది.
వాగుతున్నాం కదా, వాగకూడదు, నరాలన్నీ నొప్పి.
వాగకూడదు మరి, వాగితే ఎట్లా?
ఓకే
అసలు ఎవడు గుట్టించుకోమన్నాడు చెవి నిన్ను?
నువ్వే కదా అలా కనుకో, అలా కుట్టించుకుంటే బాగుంటున్నాను.
ఓవర్ యాక్షన్ చేయక కనకమ్మో కాదు, ఆ చెట్లల్లోకి పంపిస్తా నిన్ను. ఒక నెట్టు నెడితే పరిగెత్తుకుంటూ పోయి ఆ చెట్లల్లో పడుతావు కింద.
ఇప్పుడు రేపు నుంచి ఎండిపోతే వాళ్ళు ఇంకా దున్నక్కర్లేదు.
పుట్టనా ఇది? పుట్టానా ఇది?
ఇదిగో మా చెట్టు దగ్గరే మంది అదే
అదిగో ఆ చెట్టు దగ్గరే కనకమ్మ ఇల్లు. ఆ చెట్టు ఉందా?
ఇది శుభ్రం చేసేసుకున్నారు.
ఆ చెట్టే ఇల్లు.
ఇలా ఇల్లు దారి ఉంటుందని చూద్దాం.
ఈ ఇల్లు ఎవరిదో? చిన్న ఇల్లు,
ఎన్ని 4 గదులు అదిగో కనిపించట్లేదా?
4 గదులా?
అయ్యా ఎన్ని కాల్చారు మా వీళ్ళు కాల్చుకున్నారు.
వీళ్ళు ఎవరో క్లీన్ చేసుకున్నారు ఇది ప్లేస్ వాళ్ళు. అదిగో ఆడ కట్టుకున్నారు ఎవరో.
ఎక్కడ ఇది ఎప్పుడుదో కట్టారు.
ఇదిగో అదే ఎప్పుడుదో కట్టినారో వాళ్ళు, కాల్చుకొని ఉంటారు.
వెళ్ళటానికి దారి కాల్చుకున్నారు అన్నమాట. వాళ్ళు 4 గదులే.
లేకపోతే పాములు భూములు రాకుండా వీళ్ళు కాల్చినారేమో ఈ ఇంటోళ్ళు.
నెక్స్ట్ ఈ పక్క వాళ్ళు చేసింటారు, వీళ్ళకి భయం కదా అందుకు చేసింటారు. రేపు నుంచి ఎండిపోతే చెట్లు.
రా.
అబ్బా పచ్చని చెట్లు ఉంటే భలే.
పచ్చని పొలాల పక్కన, పచ్చని పొలాల పక్కన కనకం ఇల్లు.
అది ఇంక కట్టే చాలు, మళ్ళీ ఇంకోటి గొప్పోళ్ళు ఇల్లు ఒకసారే అయిపోయింది బాగా, చాలా గొప్పోళ్ళు.
ఒకసారి ఇచ్చారమ్మా మనుషులకి అసలు. రెండోసారి లేదు ఇంకా. ఎవరో అని ఉంటారు ఆ వీడియోలు తీయొద్దు.
పోయినసారి వచ్చినప్పుడు పొలాలన్నీ కోసిండ్రు, మళ్ళీ రెండో కోత ఇది.
అవును. బాగుందా?
ఇటేనా వాళ్ళ ఇల్లు?
ఇదే అదే ఏదో ఒక అగ్గిపుల్ల వేసారమ్మా. ఇది ఇక్కడ అలాగే కాలింది.
అక్కడ కొంచెం అక్కడ కొంచెం కాలింది. ఎందుకు క్లీన్ చేయలేదంటావు గవర్నమెంట్ వాళ్ళు?
ఏమో మరి.
అప్పుడెప్పుడో చెప్పినాం మనం.
అబ్బో లేనట్టున్నారు.
ఆయన కూడా ప్రసాదే కదా, ఇంటి అతను కూడా ప్రసాదే.
భలే కట్టించుకున్నారు గేటు. ఆ గేటు కూడా
వద్దులే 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 వద్దులే, అరవకు అరవకు. వద్దు వద్దు వద్దు, అరవకు అరవకు
ఉన్నారా?
అరవకు అరవకు. ఏయ్
లేరేమో.
ఉన్నారా? వద్దులే వద్దులే, వద్దు వద్దు, గొడవలు వద్దు వద్దు, గొడవలు వద్దన్నగా అరవకు.
ఇదిగోనమ్మా చెట్టుకి ఇవతల చెట్టుకి అవతల మనదంతే.
ఇదే ఇల్లు, కనకమ్మ ఇల్లు. వీళ్ళింటి వెనకనే ఉంది ఇల్లు.
అవును, 102 లేరంటావా?
లేరనుకుంటా వాళ్ళు. ఏయ్ అరవకే, ఊరికేందే చెప్పిన తర్వాత వినవా?
పడుకున్నారా? సరే
ఇందా. వద్దులే.
పడుకున్నారు. ఎలా వెళ్దాం? ఇలా వెళ్దాం, అలా వెళ్దాం. కొంచెం మంచిది ఇవ్వండి కొంచెం. అమ్మ కరవకమ్మ, నువ్వు ఆడుకో. చూసా, ఉషో అంటే మాట్లాడుతుంది అది. పడుకో పడుకో.
వద్దులే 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 పో.
అమ్మా జూలీ కమింగ్ ఈటింగ్ వా please sit down.
Please Sriram.
Okay
Okay
okay. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చే దూరం అయిపోతున్నారు. ఇప్పుడు ఎంతనా ఈ ప్లాన్ వేసి ఏమి అన్ని మాటలు చెప్పి రమ్మన్నారు, మళ్ళీ పిలుపు లేదు ఏమి లేదు. జూలీ మీకు కావాలమ్మా వాటరు?
తాగు నువ్వు.
2 ఫ్లోర్లు. అయ్యో పైన కొన్నాను.
ఇదిగోమ్మా వాటర్.